నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ, స్వామియే శరణమయ్యప్ప, శ్రీమాత్రే నమః. సో 2025 మేషరాశి జనవరి రాశి ఫలితాలు చూద్దామండి. మకర సంక్రాంతి కారణంగా సూర్యుడు 10వ ఇంట్లో ప్రవేశిస్తున్నాడు. అంటే సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తున్నాడు. అంటే దీని ఇండికేషన్ ఏంటి అంటే మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే, ఆత్మ అనేది కొత్త శరీరాన్ని ఎంచుకుంటుంది. అంటే కొత్త జీవితం, కొత్త సంవత్సరం మొదలవుతుంది. అయితే ఇప్పుడు దీనివల్ల మేషరాశికి ఏంటి అని అడుగుతారు. మేషరాశికి మకరం అనేది 10వ ఇంట్లో రావడం వల్ల కొత్త జీవితం కెరియర్లో మొదలవుతుంది. అంటే మేషరాశి కెరియర్, వాళ్ళు చేస్తున్న పని, మీరు ఏ పనైనా చేయవచ్చు, doctor, engineer, media, cinema, politics, పేరు ప్రఖ్యాతి అనేది వస్తుంది. మీ వర్క్ ప్లేస్లో మిమ్మల్ని గుర్తిస్తారు. మీకు పని పట్ల శ్రద్ధ పెరుగుతుంది. పనే దైవం అనేది ఒకటి ఎస్టాబ్లిష్ అవుతుంది. ఇలాంటి సమయంలో మీరు పాజిటివ్గా ఆలోచిస్తే బాగుంటుంది. మీ కెరియర్ పట్ల మీరు దృష్టి పెడితే బాగుంటుంది. మీ కెరియర్ ప్లాన్స్ మీరు ఎంచుకుంటే చక్కగా ఉంటుంది. ఈ సంవత్సరం నేను ఏం చేయబోతున్నాను, ఈ సంవత్సరం నేను ఏం చేయాలి, ఎందుకంటే సూర్యుడు మకరంలోకి వచ్చాడు కదా, కాబట్టి కెరియర్ మీద చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. చాలా గొప్ప సంవత్సరం అని మనం చెప్పుకోవచ్చు. ఇంకా వార్షిక ఫలితాల్లో పూర్తి వివరణ ఇస్తాను. ప్రస్తుతానికైతే ఈ మాసం ఎలా ఉంటుంది చూసుకుందాం. పేరు ప్రఖ్యాతి బాగా రావడానికి కారణం మీ బాస్, మీ పై అధికారి వల్ల మీరు లబ్ధి పొందుతారు, మంచి పేరు తెచ్చుకుంటారు. తర్వాత ఇల్లు కొనే యోగం కొంతమంది కుదురుతుంది. కొంతమందికి ఇంట్లో చాలా బాగుంటుంది. I mean condition and fundamentals చాలా బాగుంటాయి. అంటే ఫ్యామిలీ వల్ల వచ్చే హ్యాపీనెస్, పరివారం వల్ల వచ్చే ఆనందం, చెల్లితో, అక్కతో, బావతో, అందరితో సఖ్యంగా బాగుంటారు. అంటే ఫ్యామిలీ ప్లెజర్ హార్మోనీగా ఉంటుంది. తర్వాత తెలివితేటలు బాగా వాడతారు, రీసెర్చ్ చేస్తారు, ఆలోచిస్తారు, బిహేవియర్ మారే ఛాన్స్ ఉంది మేషరాశి వాళ్ళకి.
నేను డామినేషన్ తగ్గించాలి అనే ఆలోచన వస్తుంది. వచ్చి దాన్ని మీరు మార్చుకుంటే చాలా మంచిది. తర్వాత మీకు శుక్రుడు 11వ ఇంట్లో ఉండడం వలన మీకు ఫ్రెండ్స్ వల్ల బాగా కలిసి రావచ్చు. వ్యాపారం అనేది బాగా స్థిరంగా ఉంటుంది. వ్యాపారం వల్ల ఆర్థిక లావాదేవీలు బాగా కలిసి వస్తాయి. వ్యాపారం బాగా నడుస్తుంది. ఈ నెల సేల్స్ బాగా అవుతాయి. మార్కెటింగ్ బాగా జరుగుతుంది. పేరు బాగా వస్తుంది. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే మనం మాట్లాడుకున్నట్టు కొత్త జీవితం ఎలా అయితే మొదలవుతుందో మీ వ్యాపారంలో కూడా ఒక కొత్త ఘట్టం అనేది ఏర్పడడం అనేది జరుగుతుంది. సో ఆటోమేటిక్ ఒక కొత్త అడుగు వేయడం వల్ల ఆర్థిక లావాదేవీలు, డబ్బులు, పరిచయాలు, పేరు, ప్రతిష్ట అనేది ఏర్పడుతుంది. మార్కెట్లో కూడా మీకు మంచి పేరు వస్తుంది. ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది మీకు మేషరాశి వాళ్ళు, my dear friends. So మేషరాశి వాళ్ళకి చెప్పుకోవాలంటే మనకు ఈ నెల బాగుంది. ఇంకో విషయం చెప్పాలంటే మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం కూడా బాగానే కలిసి వస్తుంది. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే మేషరాశి వాళ్ళకి ఈ నెల బాగుంది, ఈ సంవత్సరం బాగుంది కాబట్టి స్టార్టింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఏ మనిషికైనా. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎలానో బాగుండబోతుంది, బాగుంటుంది కాబట్టి మీరు కొంచెం తొందరపాటు చేయకుండా చాలా కూల్గా చేయండి పనులు. డామినేట్ చేయొద్దు, ఎక్కువ ఎక్కువ ఆలోచించొద్దు, కూల్గా ఆలోచించండి. ఫ్యామిలీలో ఎలా అయితే హ్యాపీగా ఉంటారో బయట కూడా అలానే ఉండండి. నేను మా ఇంట్లో వాళ్ళని ప్రేమిస్తాను, బయట వాళ్ళని ప్రేమించాను అంటే కాదు. అందరినీ సరిసమానంగా ప్రేమించండి. అప్పుడే మీకు అన్నీ కలిసి వస్తాయి. కనీసం రెస్పెక్ట్ అయినా ఇవ్వండి మీ ఆఫీస్ ప్లేస్లో మీ కొలీగ్స్కి. మీ ఇంట్లో మీ వాళ్ళతో ఎట్లనో బాగుంటారు, మీ ఆఫీస్లో అయినా మీ కొలీగ్స్తో బాగుండండి, సఖ్యతగా ఉండండి, హార్మోనియస్గా ఉండండి. మీకు అన్నీ బాగున్నాయండి మేషరాశి వాళ్ళకి. ఫ్యామిలీ బాగుంది, ఆఫీస్ ప్లేస్ బాగుంది, డబ్బులు వస్తాయి, ఆలోచనలు మారుతాయి. కానీ మీరు పాజిటివ్గా ఉన్నారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. మీరు నెగిటివ్గా ఉంటే మీ గురుగ్రహం బాగాలేకపోతే జాతకంలో ఎవ్వరు కాపాడలేరండి. మీరు పాజిటివ్గా ఉంటే అన్నీ బాగుంటాయి. మొదటి నెల కాబట్టి చెప్తున్నాను, ఎవరైతే నెగిటివ్ దారిలో ఉన్నారో పాజిటివ్గా మార్చుకోవండి. భూమి మీద 99% నెగిటివ్గానే ఉన్నారండి, ఓన్లీ 1% పాజిటివ్గా ఉన్నారు. ఆ 1% కోసం చెప్తున్నాను నేను. ఈ ప్లీజ్ 99% హెల్ప్ చేయండి. ఇంకో మాట చెప్పడం మర్చిపోయా. భార్య భర్త ఎవరైతే తరచుగా కొట్టుకుంటున్నారో వాళ్ళు కూడా One second. భార్యాభర్తలు ఎవరైతే తరచుగా కొట్టుకుంటున్నారో వాళ్ళు కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీరు అర్థం చేసుకోలేకపోతున్నా కూడా అడ్జస్ట్ అవ్వండి, కాంప్రమైజ్ అవ్వండి. జీవితం అంటే అడ్జస్ట్మెంట్ అండ్ కాంప్రమైజ్. అందరికీ విరాట్ కోహ్లీ లాగా ప్రేమించే, పీకల దాకా ప్రేమించే భార్య రాదు. ఇప్పుడు విరాట్ కోహ్లీ, అనుష్క శర్మ ఎలా అయితే ఉంటారో అందరి జీవితం అలా ఉండదు కదా. ఎంతో కొద్దిగా, ఏదో కొద్దిగా, I mean to say, కొట్లాట అనేది జరుగుతుంది, చిన్నది పెద్దది చెప్పలేము అది ఎక్కడి వరకు పోతుందో. కాబట్టి అడ్జస్ట్మెంట్ అండ్ కాంప్రమైజ్ ఉండాలి. ఈ విషయం అర్థం చేసుకోవాలి. ఈగో మీదకి తీసుకొని గొడవలు పెట్టుకోకూడదు. అర్థం చేసుకోవాలి, కోపాలు తెచ్చుకోకూడదు. మెయిన్గా మగవాళ్ళు అస్సలు అరవడం అనేది జరగకూడదు. మీరు మారితే మీ అవతల మనిషి కూడా మారుతారు. మీరు మారకుండా ఎదుటి మనిషి ఎక్కేస్తూ ఉంటే వాడు అరుస్తే మీరు అరవడం, వాడు రెండంటే మీరు 10 మాటలు అనడం, ఇది సరైన పద్ధతి కాదు. ఎస్పెషల్లీ వైఫ్ అండ్ హస్బెండ్ కొట్టుకోవడం అనేది జరగకూడదు. ప్లీజ్ ఈ భార్యలు వాళ్ళకు కూడా చెప్తున్నాను, అడ్జస్ట్మెంట్ అండ్ కాంప్రమైజ్. హ్యాపీనెస్ ఎత్తుకుదాం, అవతల వాడు నాకు ఎలా హ్యాపీనెస్ ఇస్తాడు అని ఎతకడం మొదలెడతారండి. వాడు నాకు ఏం చేయట్లేదు, వాడు నాతో మాట్లాడట్లేదు, వాడు నన్ను తీసుకెళ్ళడం లేదు. వీడు కూడా అంతే, ఆమె నన్ను ఏం పట్టించుకోవడం లేదు, ఆమె నన్ను వేధిస్తుంది, ఆమె నన్ను తిడుతుంది, ఇదే నడుస్తుంది ప్రతి కొంపలో. ఈ దరిద్రమే ఉంది. అరే అడ్జస్ట్ అవుదాం, కాంప్రమైజ్ అవుదాం, అవతల వాడిని అర్థం చేసుకుందాం. దయచేసి రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నానండి, please try to adjust and compromise, try to understand the situation. So అంత బాగానే ఉంది. భార్యాభర్తలకి రిక్వెస్ట్, జాగ్రత్తగా ఉండండి, అడ్జస్ట్ చేయండి, కాంప్రమైజ్ చేయండి. సో అంత బాగానే ఉంది. ఆర్థికంగా అయితే చాలా బాగుంది, ఆరోగ్యం కూడా ఓకే, నో ప్రాబ్లం. సర్వేజన సుఖినో భవంతు. Thank you, thank you so much. ధన్యవాదాలు.